నమస్తే అండి శ్రీ గురుప్యో నమ శ్రీమాత్రే నమ మహాగణాధిపతే నమ ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహాలు ఏ రాసుల్లోకి ట్రాన్సిట్ అవుతున్నాయి అన్న విషయం తెలుసుకుందాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత నెలాఖిరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచ నొందుతారనమాట కుజుడుకు వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నెలాఖిరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడుకు వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరి వరకు కూడా కన్యా రాశిలో నీచ నందుతారు శుక్రుడు తర్వాత బుధుడిని కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు ఆ బుధుడు వచ్చేసి మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా రాశిలో సంచారము తరుప తదుపరి ఎండ్ ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్ లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడిస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఆ తన ఉచ్చ స్థానం కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్చ స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ ఎయిటీన్త్ కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రిగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది ఇక్కడ మనకి ఎక్కువ మేజర్ గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద మంత్కి వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచ ఉంది గురువు మాత్రము ఎగ్జాల్టేషన్ లో ఉంటారు అంటే అందుతారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యరాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచనొందుతారు కాబట్టి లెవెల్ లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్ లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ అని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది ఎందుకంటే ఎప్పుడైతే రవి అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువయ్యి ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికీ వర్తిస్తుందా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను సింహరాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందో చూద్దామండి సింహరాశి వాళ్ళకి రాష్ట్రాధిపతి రవి లేదా సింహ లగ్నం లగ్నాధిపతి రవి వీళ్ళకి మొదట పదిహేడు రోజులు కూడా ద్వితీయ స్థానంలో సంచారం జరుగుతుంది తర్వాత తృతీయ స్థానంలో సంచారం ద్వితీయ స్థానంలో జనరల్ గా రాష్ట్రాధిపతి కానీ లగ్నాధిపతి కానీ ద్వితీయ స్థానంలో సంచారం ఫేవరబుల్ గా చెప్తూ ఉంటాము కాకపోతే ఇక్కడ మనకి రవి కన్యారాశిలో సంచారం జరుగుతున్న లో మనకి వక్రిగతిలో ఉన్న శని యొక్క వీక్షణ పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్స్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది కాన్ఫ్లిక్స్ ఎక్కడ వస్తాయి అంటే మనకి జనరల్ గా రవిని చూసుకున్నట్లయితే అధికారులతోటి మనము అథారిటేటివ్ ఫిగర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనము కనెక్టివిటీ చేసుకుంటాం కాబట్టి రవికి వచ్చేసరికి అథారిటేటివ్ ఫిగర్స్ అంటే సింహరాశి వాళ్ళు ఎవరైనా కెరియర్స్ లో వర్క్ ప్లేస్ లో ఉన్నప్పుడు మీకు మీ అధికారుల నుంచి కొద్దిపాటిగా ఒత్తిడి అనేది కనిపిస్తుంది నిరంతా కూడా ఆ థర్డ్ హౌస్ లో ట్రాన్సిట్ అయినా సరే తులారాశిలోకి అక్కడ థర్డ్ హౌస్ ట్రాన్సిషన్ కూడా మంచిదే పాపగ్రహాలకి కాకపోతే నీచనందుతారు కాబట్టి అక్కడ కూడా కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ కనిపిస్తున్నాయి అంటే మీరు మాట్లాడే మాట చాలా అగ్రెసివ్ గా చాలా హార్ష్గా వచ్చే తీరు కనిపిస్తుంది కాబట్టి స్పెసిఫిక్గా మీ అధికారులతోటి మాట్లాడేటప్పుడు మాత్రం చాలా ఆచితూచి మాట్లాడే ప్రయత్నం చేయండి కొలీగ్స్ విషయంలో కూడా మీరు కొద్దిగా కేర్ఫుల్ గా ఉండి రఫ్గా మాట్లాడకుండా కొద్దిగా సౌమ్యంగా పొలైట్గా మీరు మాట్లాడినట్లయితే కనుక మీకు ఇబ్బందులు లేవు లేకపోతే మీరు కోరి ప్రాబ్లమ్స్ తెచ్చుకున్న స్థి స్థితి కనిపిస్తుంది నెలంతా కూడా అది కాకుండా మనకి శుక్రుడు కూడా కన్య రాశిలో నీచని అందుతారు కాబట్టి మళ్ళీ ఆపోజిషన్ లో శని సంచారము శని యొక్క దృష్టి కూడా పడుతుంది కాబట్టి మీకు ఆఫీస్ లో ఫీమేల్ కొలీగ్స్ నుంచి ప్రాబ్లమ్స్ ఒకవేళ మీకు ఫీమేల్ మేనేజర్స్ ఉంటే కనుక ఆడవాళ్ళు మీకు మేనేజర్స్ గా ఉంటే కనుక వాళ్ళ దగ్గర నుంచి మీకు ప్రెషర్ రావడము లేకపోతే మీ మాట వల్ల కొద్దిపాటిగా వేరే వాళ్ళు హర్ట్ అయ్యి మీ పైన ఏదైనా సడన్ అలిగేషన్స్ వేయడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో కొద్దిపాటిగా ఫే జాగ్రత్తగా ఉండండి అది కాకుండా ఫ్యామిలీ లైఫ్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ లగ్నంలోనే కేతు సంచారము సప్తమంలో రాహు సంచారము ఈ నెలలో మళ్ళీ రవి ద్వితీయ వా కుటుంబ స్థానంలో తర్వాత తృతీయ స్థానంలో అష్టమంలో శని ఇవన్నీ ప్లానెట్స్ మనము గమనించుకున్నట్లయితే ఫ్యామిలీ లైఫ్కి వచ్చేసరికి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయితే ఈ నెల కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి కొంచెము సౌమ్యంగా మీరు హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేయండి హెల్త్ విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్త చాలా అవసరము ఎందుకంటే దేనిపైన ఇంట్రెస్ట్ ఉండకుండా అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది రవి నీచనొందినప్పుడు మీరు హాస్టాధిపతి రవి అయినప్పుడు మీకు మేజర్ స్ట్రాంగ్ ప్లానెట్ రవి కాబట్టి ఆయన కూడా నీచనుంది మళ్ళీ లగ్నంలోనే మీకు కేతు సంచారం కూడా కొద్దిపాటుగా మీ ని డిస్టర్బ్ చేస్తే పరిస్థితి కనిపిస్తుంది ఈ వెళ్ళంతా కూడా లాస్ట్ అక్టోబర్ ట్వంటీ సెవెంత్ వరకు కూడా మీకు కుజుడు కొద్దిగా ఫేవరబుల్ లో ఉంటారు తృతీయ స్థానంలో తర్వాత చతుర్థ స్థానంలో వచ్చేసరికి మీకు కొద్దిపాటిగా డ్రైన్ అయిపోయినట్టు ఫిటీగ్ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది అంటే తొందరగా అలసిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట సో దాని విషయంలో కొంచెం హెల్త్ డయట్ కొద్దిగా చేంజ్ చేసి చేసుకొని వీలైనంత మట్టుకు గా ఉండే ప్రయత్నం చేసుకుని అంటే ఎక్కువ వాటర్ తాగడము ఇలాంటివి చేసుకున్నట్లయితే మంచిది మీకు ఏదైనా ఫుడ్ హ్యాబిట్స్ కనుక ఫుడ్ విషయంలో మీరు కొద్దిగా ఏదైనా వస్తువు పడట్లేదు తిన్నప్పుడు అని అనుకుంటే కనుక అది కంప్లీట్ గా అవాయిడ్ చేసేయండి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి కొంతమందికి ఇండైజెషన్స్ కనిపిస్తున్నాయి కొంతమందికి హై బ్లడ్ ప్రెషర్ కనిపిస్తుంది కొంతమందికి ఏంటంటే హార్ట్లో బర్నింగ్ సెన్సేషన్ కూడా కనిపిస్తుంది నెలంతా కాబట్టి సింహరాజి వాళ్ళు ఇవి కొద్దిగా మైండ్లో పెట్టుకొని మీ హెల్త్ విషయం కొద్దిగా కేర్ఫుల్ ఉంచు ఉంచుకోండి ఒకవేళ మీకు యోగా పైన ఇంట్రెస్ట్ రావట్లేదు అంటే కనుక మీకు నచ్చిన జర్నల్స్ ఏవైనా రాసే ప్రయత్నం చేయండి మీ థాట్స్ అన్ని కూడా మీరు రాయడం రూపంలో పెట్టుకున్నట్లయితే కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి మ్యారిటల్ విషయం ఆల్రెడీ నేను చెప్పేశాను కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి వీళ్ళన్నంత మట్టుకు సంయమనం పా పాటించండి ఫైనాన్షియల్గా మీరు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకునే సిచువేషన్స్ లేవు గురువు కొద్దిగా ఫేవరబుల్ గా ఉన్నారు కాబట్టి ఆ వచ్చిన ఇన్కమ్ ని కొద్దిగా మీరు సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేయండి ఎందుకంటే మీ ద్వితీయాధిపతి అయిన బుధుడు కూడా అంత ఫేవరబుల్ పొజిషన్లో లేరు ఈ నెలంతా కాబట్టి కొద్దిగా ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి అప్పులు ఇచ్చేటప్పుడు కొద్దిగా ఆచితూచి అడుగులు వేయండి వీళ్ళనంత మటుకు తెలియని వాళ్ళకి స్ట్రేంజర్స్కి అప్పులు ఇచ్చే ప్రయత్నం చేసుకోకండి ఎక్కడన్నా ఇచ్చినా కూడా అవి వసూలు చేసుకునే ప్రయత్నం చేసుకోండి డాక్యుమెంటేషన్ ప్రాపర్గా చేసుకోండి కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా చేయాలనుకుంటే కనుక ఈ నెల వాయిదా వేసుకొని నెక్స్ట్ నెలలో మీరు ప్లానింగ్స్ చేసుకుంటే మంచిది మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అనుకుంటే కనుక ప్రతిరోజు కూడా మీరు సూర్యుడికి అర్గం ఇవ్వండి ఈ నెల అంతా కూడా అది దానివల్ల మీకు హెల్త్ బాగుంటుంది మీకు పబ్లిక్ లైఫ్ లో కొద్దిగా రికగ్నిషన్ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది అలాగే లక్ష్మీదేవి పారాయణం చేసుకోండి లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ అష్టకం కానీ చదువుకునే ప్రయత్నం చేయండి దుర్గాదేవి ఆరాధన చేసుకునేట్లయితే గనుక మీకు ఇంకా మంచి బెటర్ రిజల్ట్స్ వస్తాయి